ఏలూరు జిల్లా చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో చీపు దుర్గారావు చీపు నాగరాజు చీపు వెంకటేశ్వరరావు అనువారి మూడు కుటుంబాలను మరియు పదిహేను గేదెలను ఇంటి నుంచి బయటికి రాకుండా త్రాగడానికి నీళ్లు తెచ్చుకోవడానికి కూడా వెళ్లకుండా పిల్లలను స్కూల్ కూడా వెళ్లకుండా పెన్సింగ్ వేశారని గత యాభై సంవత్సరాల నుంచి ఆధారలోనే నడిచామని ఇప్పుడు మీకు దారి లేదని అదే గ్రామానికి చెందిన వేముల నాగేశ్వరరావు వేముల శివకృష్ణ వేముల దుర్గారావు అనేవారు వారు గృహ నిర్బంధం చేశారని తెలిపారు ఈ విషయంపై అమర్వోగా దగ్గరికి వెళ్లామని న్యాయం జరగలేదని మీడియాకు తెలిపారు ఇప్పటికైనా పై అధికారులు స్పందించి దారిలో అడ్డంగా వేసిన పెన్సింగ్ ను తొలగించి పెన్సింగ్ వేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుని మా కుటుంబాలకు న్యాయం చేస్తారని కోరుతున్నాం ఏదో సర్వే చేసి ఇటు వచ్చింది అటు వచ్చింది అని వేసేసేసి మాములుగా మొత్తం ఇంటిని ద్రగ్బంధి చేసేసారండి బయటికి రాకోకుండా ఎటు గేదెలు ఇరవై గేదెలు పదిహేను మంది మనుషులు ఎటు అలా కావట్లేదు మంగళవారం కానించి మంగళవారం సాయంత్రం కానుంచి ఇప్పుడు వరకు మేము బయటికి రావాలి కాదండి ఒక మంచినీడికి కానీ ఒక ఏదన్నా దీనికి కూడా ఎటు మాకు ఎటు దారి కూడా లేదండి చుట్టూ కూడా మా తాతలు కానించి మూడు తరాల నుంచి కూడా ఇక్కడ ఇటు నుంచే వెళ్తున్నాం ఇంట్లో అక్కడ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోండి నెంబర్ అదా అంటున్నారు ఈ నెంబర్ ఇదే అంటున్నారు సర్వే చేసి గారిని అడిగితే పాని పాడి అన్నారు రెండు రోజులు తిప్పుకున్నారని లేదని చెప్పారండి పోలీసుల దగ్గరికి వెళ్తే మీరు ఎమ్మార్ గారిని లేకపోతే ఎవరు స్పందించలేదు అని

పద్మావతి అండి సి పద్మావతి ఏం జరిగిందమ్మా ఇట్లా అండి పార్టీ వచ్చిన కాడి నుంచి కొలిసి ఎవరికి మాకు అప్ప చెప్పారండి భూమి మీదేనమ్మా మరి వాళ్ళు రెండు గజాలు తీసుకుంటే ఇస్తారు లేకుంటే వాళ్ళకి దారి లేదని చెప్పారండి తరతరాల నుంచి ఉంది ఇప్పుడు ప్రపకాండం చేసేసి మర్చిల్సి తీసుకొచ్చేసి కొలిపిచ్చేసేది సరివే కానీ మీకే లేదు అని పిలిచింది లేదని చెప్తున్నారు మాది దారి అండి ఇది అసలు దారి మాది దారి మాది అండి నా నుంచి ఫస్ట్ వాళ్ళు నడిచేది నుంచి వస్తాయి అండి తరం నాలుగో నడుతాను

పిల్లలు స్కూల్ కి పంపించడానికి దారి లేదు అసలు మేము ఇంత బయటికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా అసలు లేదు అసలు కూడా అట్లానే ఉన్నాయి మంచినీళ్ళు కూడా మాకు ఇళ్ళ పక్క తలుపు వస్తే తాగుతున్నాం మేము అయ్యో అది ఇట్లా చేస్తారండి మాకేమి వద్దు మాకు న్యాయం చేయండి ఎంఆర్ఆర్ దగ్గరికి వెళ్తే మీరు మీ పని మీరు మాకు న్యాయం కావాలి కూడా వెళ్ళామండి ఎంఆర్ఆర్ దగ్గరికి వెళ్తే పోస్ట్ వస్తామని చెప్పారు తర్వాత మళ్ళీ మీరు చూసుకోండి అమ్మ అన్నట్టు మాట్లాడారండి

నీళ్లుగా మరి ఇల్లు ఇల్లు మరి ఆకరితే మేము కొచ్చి వాళ్ళకి కూడా ఉండదు కండి మరి వాళ్ళు ఇల్లుకి అలకి పడక పేగారాయేసారండి మరి మా దాంట్లో కూడా వేసారు దానికి విన్ని వేస్తున్నారని బాబాయ్ అంటే మీరు ఏ పని చేసుకుని తీసుకోండి అని అన్నారండి అంటే మీకు మాత్రమే మాత్రం తీసుకున్నారో వాళ్ళకి వద్దు అన్నారండి వాళ్ళ దాంట్లో మా దాంట్లో అదేంటండి అది కనపడుతుంది మాది తమ్మం కాడ నుంచి దిగు గుడ్డ వరకు మాది తీసుకుని నడవనా నా అన్నారు పెద్ద మనుషులు

మా మామతో నలుగురు మా మా మామ అక్క ఆ డాబామ వాళ్ళందరూ చచ్చిపోయారు లేరు వెనకటి వాళ్ళు అందరూ చచ్చిపోయారు ఇప్పుడు అనుకుంటున్నారు నా పేరు గాయత్రి పెన్సింగ్ వేసేసారు మాకు దారి లేకుండా మాకు స్కూల్కి వెళ్ళట కూడా దారి లేదు ఇక ఇదండి మాకు ఎగ్జామ్స్ ఫోర్ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు నేటి వెళ్ళటం అవ్వటం లేదు మాకు వాటర్ కూడా లేవు తాగడానికి లేవమ్మా అమ్మా అమ్మా నీ పేరేంటమ్మా ఏంటమ్మా నీ ప్రా ఏంటమ్మా స్కూల్కి వెళ్తావా ఇంట్లోనే అమ్మా ఓకే ఇది తీస్తే స్కూల్కి వెళ్తావా వెళ్తావా తీంక్ యూకి అత్త కాదండి సంవత్సరాల నుంచి దారి ఉంది అంటున్నారు మీరే అంటున్నారు యాభై సంవత్సరాలు అయితే ఫస్ట్ హాల్ వచ్చారు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు వచ్చారు ఫస్ట్ మరి వాళ్ళకి దారి ఇవన్నీ ఉన్నాయి

దారి బాడి వాళ్ళ దారి ఆలదే అప్పుడు నుంచి ఇప్పటికీ దారి సావలేదు పోలదు మీ పేరు పెద్ద పేరు మోదుగు మోదుగుడు గారు